ఫ్రె ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ రెండు ఫోన్లు చూడండి. ఇది ఆన్లో ఉంది, ఆఫ్లో ఉంది. దీన్ని ఆన్ చేయాలంటే పక్కన పవర్ బటన్ని ఇలా ప్రెస్ చేస్తాం. ఇది పవర్ బటన్ ఎంత ప్రెస్ చేసినా ఆఫ్ అవ్వదు, ఆన్ అవ్వదు. పవర్ బటన్ పని చేయట్లేదు. పని చేయకపోతే అందరూ ఏం చేస్తారు జనరల్గా?
నాకు తెలీదు.
ఫోన్ పట్టుకొని మొబైల్ షాప్కి వెళ్ళిపోయి పవర్ బటన్ వేయమంటారు. లేకపోతే ఎప్పుడైనా ఎమర్జెన్సీలో సడన్గా డ్రాప్ అవుట్ అయ్యిద్ది పవర్ బటన్. అప్పుడు ఏం చేయాలి? టూ ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి ఛార్జర్ని ప్లగ్ ఇన్ చేయాలి, అప్పుడు ఆన్ అవుతుంది. లేదు అంటే
నేను ఎప్పుడు ఉండలేదుగా.
ఇదిగోండి, ఇది ఆఫ్లో ఉంది కదా, ఇయర్ ఫోన్స్
అనట్లేదా?
ఇదిగో ప్లగ్ చేయగానే
అది ఆఫ్ అయిందేమో,
అది
దాన్ని పనిచేయదేమో. అసలు పనిచేస్తుంది, ఎందుకు పాడు చేస్తా?
ఇది ఆఫ్ అయింది కదా, దీన్ని పట్టుకొని
కాసేపు
అలా అనగానే ఆన్ అయిపోయింది.
లైట్ ఏం పెంచాలా?
దీని టూ ఇయర్స్ నుంచి ఇదే పని చేస్తున్నా.
కనిపించలేదు.
పవర్ బటన్ ఆఫ్ అయిన పవర్ బటన్ నాకు పని చేయదు. ఫస్ట్ ఏం చేశానంటే పవర్ బటన్ పని చేయక ఇది ఛార్జింగ్ డ్రాప్ అవుట్ అయిపోయి స్విచ్ ఆఫ్ అయిపోయేది. అది ఎలా ఆన్ చేయాలో తెలియక బిజీ షెడ్యూల్లో ఏంటంటే వెళ్ళిద్దాము అలా ఉండదు, ఇంకో ఫోన్ ఉంది అందుకని దీన్ని పట్టించుకునే అంత తీరిక లేదు, ఏం లేదు. మళ్ళీ ఏం చేయాలి అది ఆన్ అవ్వాలంటే ఛార్జర్ ఆన్ చేసేదాన్ని అది హండ్రెడ్ పర్సెంట్ అయ్యాక లేకపోతే ఛార్జింగ్ ఎక్కుతుంటే వాల్యూమ్ డౌన్ బటన్ గట్టిగా ప్రెస్ చేసి అలా పట్టుకుంటే ఇప్పుడు నాది వాల్యూమ్ పవర్ అప్ బటన్ కూడా పనిచేయట్లా, ఓన్లీ డౌన్ బటన్ పనిచేస్తుంది. మొత్తం అంతా దీంతోనే ఉంది. ఇయర్ ఫోన్స్ ఇయర్ ఫోన్స్ ఉంటేనే నా ఫోన్ ఆన్ అవుతుంది. మళ్ళీ దీ ఈ ఫోన్ని నేను సేవ్ చేయడానికి ఏం చేశానంటే సెట్టింగ్స్లోకి వెళ్ళి షెడ్యూల్ ఆన్ అండ్ ఆఫ్ పెట్టుకున్నా. ఇక్కడ సెట్టింగ్స్లో బ్యాటరీ పర్ఫార్మెన్స్ అక్కడికి వెళ్ళి నెక్స్ట్ ఇక్కడ బ్యాటరీ అనే ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ schedule power on and off, power on time, power off time. First off అవ్వాలి కదా, ఆఫ్ అయ్యే time eight o'clock morning eight ఓ క్లాక్కి, మళ్ళీ ఆన్ అయ్యే టైం మార్నింగ్ ఎయిట్ ఫిఫ్టీన్కి. ఇలా మనకి డైలీ వర్క్ చేసి వర్క్ చేసి నిద్రపోతే ఎలా రెస్ట్ వచ్చి తర్వాత నార్మల్గా ఎలా వర్క్ చేస్తాము, ఫోన్కి కూడా పవర్ ఆన్ అండ్ ఆఫ్ పెట్టుకుంటే డైలీ వన్స్ దాని లైఫ్ టైం పెరుగుతుంది అనమాట. లేకపోతే డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఇష్యూస్ వస్తాయి. అంతకుముందు నేను ఏ యాప్ ఓపెన్ చేసినా కూడా పవర్ బటన్ పని చేయకుండా పోయింది కదా, అప్పుడు ఏ యాప్ ఓపెన్ చేసినా కూడా నాకు అసలు వర్క్ అయ్యేది కాదు.
డిఫరెంట్.
అంటే సాఫ్ట్వేర్ ఇష్యూస్ కూడా వచ్చినాయి అన్నమాట. సో ఏం చేయాలి ఏం చేయాలి అనుకొని ఇంట్లోనే సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేయాలి. నాకు షాప్కి వెళ్ళి వాడిని అడిగి ఇదంతా ఎందుకో నచ్చదు ఎప్పుడు కూడా. ప్రతిదీ గూగుల్ మన చేతిలో ఉంది కదా, మనకి చేతనైంది చేద్దాము అన్నట్టు ఇలా చేస్తూ ఉన్నాను అనమాట. సో ఈ ఇయర్ ఫోన్స్ అండ్ ఈ సెట్టింగ్స్లో చూపించాను కదా, schedule power on and off, ఈ రెండింటి వల్ల ప్రస్తుతం ఈ ఫోన్ రన్ అవుతుంది.
రన్ నడట్లేదా?